ఈ రాధ కృష్ణార్పణం మూడవ భాగం. కిలకిలా నవ్వుతూ తన ముందుకొచ్చింది ఒక పంచదార చిలక. కలవరేకుల్లాంటి కళ్ళు, పొడవైన ముక్కుకు అందంగా వేలాడుతున్న ముక్కుపడక, పాలుగారే చెక్కిళ్ళు, లైట్గా లిప్స్టిక్ వేసిన ఎర్రటి పెదవులు, సన్నటి నాజూకైన నడుము, సన్నగా ఉన్న పొడవైన రూపం, ఎల్లో కలర్ చుడీదార్లో హెయిర్ని ఫ్రీగా వదిలేసి తన ముందుకొచ్చింది సరయు. చొరవగా అతడి భుజం మీద తలవాల్చి, ఇక్కడికి నేను తప్ప ఎవ్వరూ రాలేరని అంత నమ్మకమా అని అడుగుతుంటే నవ్వుతూ ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని, ఇంట్లోకే కాదు నా గుండెల్లోకి కూడా నువ్వు తప్ప ఇంకెవరూ రాలేరని అంత నమ్మకం అంటుంటే నవ్వుతూ అతన్ని చుట్టేసి, I love you Sanju, love you so much, love you too darling అంటూ ఆర్తిగా ఆమెను హత్తుకొని ఆమె వెన్ను మీద నిమురుతూ, నువ్వు లేకపోతే ఈరోజు నేననేవాడిని ఉండేవాడినే కాదు సరయు. అలాంటి నీకు తప్ప నా మనసులో ఇంకెవరికి చోటిస్తాను చెప్పు. నవ్వుతూ తనకి దూరం జరిగి, ఇందులో నేను చేసింది ఏముంది కృష్ణ, నీ కష్టమే నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది. నా కష్టమే కాదు, దాంతోపాటు మీ డాడీ పలుకుబడి, ఆయన నాకిచ్చిన సపోర్టే నన్నిక్కడ నిలబెట్టింది. మా డాడీ ఊరికే ఏమీ సపోర్ట్ చేయలేదులే. నువ్వేంటో నీ టాలెంట్ ఏంటో ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే ఐడెంటిఫై చేశారు. అందుకే కూతుర్నివ్వడానికి అల్లుడికి అన్ని విధాలుగా సాయం చేశారు. ఏదైతేనేం మీ ఇద్దరూ లేకుంటే నేను ఈ పొజిషన్కి వచ్చేవాడినే కాదుగా. ఇక పొగిడింది చాలే, మనిద్దరి కోసం లైట్గా డిన్నర్ ప్రిపేర్ చేశాను, పద తిందాం అంటూ లాక్కెళ్తుంటే, నువ్వెళ్ళి రెడీ చెయ్యి వచ్చేస్తాను అనడంతో సరేనంటూ చెంగున లోపలికెళ్ళింది సరయు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వెళ్తున్న ఆమె వైపే చూస్తున్న సంజుకి సరయు సెంట్రల్ మినిస్టర్ గారి కూతురు, కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు కూడా. అలాంటి అమ్మాయి తనని ఇష్టపడుతుంది. ఇష్టపడ్డమే కాదు, తన కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి జగన్నాథ్ గారు కూడా రెడీగా ఉన్నారు అనుకుంటుంటే ఇంతలో ఫోన్ రావడంతో అమ్మ అన్న నెంబర్ చూసి లిఫ్ట్ చేసి హలో అన్నాడు. కృష్ణ అంటూ వినిపించింది రమ గొంతు. ఎలా ఉన్నావమ్మా? తమ్ముడు చెల్లి ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారా? అందరూ బాగున్నారా? నువ్వెలా ఉన్నావు? టైంకి తింటున్నావా? లేదంటే పేషెంట్లు ఆపరేషన్లు అంటూ హాస్పిటల్లోనే ఉండిపోతున్నావా?
నవ్వుతూ, లేదులేమ్మా, ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉన్నాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావో చెప్పు. నేనున్నానంటూ అన్ని విధాలుగా ఆడుకునే చెట్టంత కొడుకుండగా నాకేమైంది? చాలా బాగున్నాను కృష్ణ. ఇంతలో అన్నయ్య ఎలా ఉన్నావు అంటూ ఫోన్ లాక్కుంది సంజయ్ చెల్లెలు సవిత. నువ్వెలా ఉన్నావే? బాగా చదువుతున్నావా? చాలా బాగా చదువుతున్నానన్నయ్య. ఈసారి ఢిల్లీ నుండి వచ్చేటప్పుడు నాకు లేటెస్ట్ మోడల్ డ్రెస్లు కావాలి. అవన్నీ నాకెలా తెలుస్తాయే? అసలే మీ ఆడవాళ్ళకి మీ కళ్ళతో చూస్తే తప్ప ఏదీ నచ్చదు. నేను ఆల్రెడీ వదినకి చెప్పానన్నయ్యా, తను సెలెక్ట్ చేస్తుంది. నువ్వు జస్ట్ తనని షాపింగ్కి తీసుకెళ్ళు అని నవ్వుతూ అంటుంటే, ఓ వదినా మరదళ్ళు మాట్లాడుకొని షాపింగ్ కోసం నాకు టెండర్ పెడుతున్నారా? అలాగే అనుకో, కానీ ప్లీజ్ అన్నయ్యా, నెక్స్ట్ మంత్ నువ్వు బెంగళూరు వస్తానన్నావు కదా, అప్పుడు తీసుకురా. నవ్వుతూ సర్లే తీసుకొస్తాను అనగానే, thank you so much అన్నయ్య, మా మంచి అన్నయ్య అంటూ ఫోన్కి ముద్దు పెట్టి నాకు ట్యూషన్ టైం అయింది, వెళ్ళొస్తాను, బాయ్ అన్నయ్య అంటూ ఫోన్ పెట్టేసింది సవిత. హలో డాక్టర్ గారు, త్వరగా వస్తే తిందాం, నాకు ఆకలేస్తుంది. వస్తున్నా అంటూ ఫోన్ని ప్యాకెట్లో పెట్టుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే ఇద్దరికీ కలిపి వడ్డిస్తూ, ఎవరు సంజు ఫోన్లో? ఇంకెవరు, నీ ముద్దుల మరదలు సవీనా, తనకి డ్రెస్లు కావాలని చెప్పింది, ఒకసారి షాపింగ్కి తీసుకెళ్ళు సంజు. చస్తే తీసుకెళ్ళను. నిన్ను షాపింగ్కి తీసుకెళ్తే పొద్దున్నుండి రాత్రి వరకు చేస్తూనే ఉంటావు, నా వల్ల కాదు, నాకు హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసెస్ ఉన్నాయి అంటూ తినబోతుంటే చేతి మీద ఒక్కటి కొట్టి, ఎప్పుడు చూసినా పేషెంట్లేనా? నీకోసం పడి చచ్చే ఒక అమ్మాయి ఉంది, దాని గురించి ఆలోచిద్దామని లేదా సంజు నీకు? ఆలోచించట్లేదని ఎవరన్నారు డార్లింగ్, కాకపోతే మీ ఆడవాళ్లతో షాపింగ్ అంటే నాకు చాలా భయం అనగానే కోపంగా చూస్తుంటే, అయినా నన్ను అడిగే బదులు అదేదో నువ్వే వెళ్ళి రావచ్చుగా, అయినా అడగాల్సిన అవసరం కూడా ఏముంది, ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ కూతురివి, నువ్వు అడగాలే గాని మీ డాడీ షాపింగ్ కాంప్లెక్స్నే నీ ముందు పెడతాడు. ఆ మాత్రం నాకు తెలీదా మరి? నాకు నీతో బయటికి వెళ్తే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? నీకేమో ఎప్పుడు చూసినా రోగాలు రోగులు తప్ప నేను పట్టను అంటూ కినుకుగా అంటుంటే, నేను బాగా పనిచేస్తేనే నాకు డబ్బులతో పాటు మంచి పేరు కూడా వస్తుంది సరియు. కావాల్సినంత డబ్బు నా దగ్గరుందిగా సంజు, కావాలంటే ఇస్తాలే. కళ్ళు మాత్రం పైకెత్తి సీరియస్గా, నేను కష్టపడకుండా వచ్చింది నాకక్కర్లేదు అంటుంటే, అబ్బా అయినా నన్ను పెళ్లి చేసుకుంటే ఆస్తంతా నీదే కదా. అది నిన్ను పెళ్లి చేసుకున్నాక, ఇంకా చేసుకోలేదు కదా. అంతవరకు నీ మీద, నీ ఆస్తి మీద నాకెలాంటి హక్కు లేదు. అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, అయితే తొందరగా పెళ్లి చేసుకో అంటుంటే, అప్పుడేనా, ఇంకో 2 years ఆగమన్నాను కదా. 2 years ఎంత టైం ఉందో, ఈ 2 yearsలో ఏం జరుగుతుందో ఏమో అంటుంటే తినబోతున్న వాడల్లా ఆగి, ఏం జరుగుతుంది ఏమో, మధ్యలో ఎవరైనా వచ్చి నిన్ను ఎగరేసుకుపోతే? పొరపాటును కూడా వెళ్ళను. నీకా భయం అక్కర్లేదులే. ఏమో మీ మగాళ్ల మాటలు నమ్మలేం. నా విషయంలో అలాంటి భయం లేమీ పెట్టుకోకు సరయు. నిన్ను కాదని నేను వెళ్ళలేను. ఎందుకో? నిన్ను చేసుకుంటే ఈ బంగారు బొమ్మతో పాటు మీ డాడీ సపోర్ట్ కూడా నాకుంటుంది. దాన్నెలా వదులుకుంటాను చెప్పు. నవ్వుతూ, నువ్వు చాలా తెలివైన వాడివి సంజు. నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో కూడా అర్థం కాకుండా మాట్లాడతావు అని నవ్వుతుంటే తను నవ్వుతూ ఆమె నవ్వునే చూస్తున్నాడు సంజయ్. ఈ నవ్వుతోనే అందర్నీ పడేస్తావు అని కినుకుగా అంటుంటే, ఇంతకీ ఫుడ్ ఎలా ఉంది? నీలా చాలా టేస్టీగా ఉంది అంటూనే ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. నీకెన్నిసార్లు చెప్పాను అన్నయ్యను అడ్డమైనవన్నీ అడిగి ఇబ్బంది పెట్టద్దని అని సవితని తిడుతుంది రమ. ఏమైందమ్మా? అన్నయ్య అలా ఏమీ అనకూడలే, తనకి నేనంటే చాలా ఇష్టం. అన్నయ్యకి నువ్వంటే ఇష్టమేనే, కానీ నీ కాబోయే వదిన కూడా అదే ఇష్టం ఉండాలని రూలేం లేదు. పైగా సరయు పెద్దింటి ఆడపిల్ల. అలాంటి అమ్మాయి మీ అన్నయ్యని కోరి చేసుకోవడమే ఎక్కువ. నువ్వేమో ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరి ఆ పిల్ల మనసులో లేనిపోని చిరాకుని పుట్టించకు. వదిన అలాంటిది కాదులేమ్మా, చాలా మంచిది. ఏమో ఆ కాస్త పెళ్ళి అయ్యే వరకు ఆ పిల్లకి చిరాకు పుట్టించకు. అసలే మినిస్టర్ కూతురు. సర్లే, ఇక నుండి ఏమీ అడగనులే అంటూ దిగాలుగా వెళ్ళిపోయింది సవిత. బాల్కనీలో నిలబడి what next అని మత్తుగా చూస్తూ సరయు అడుగుతుంటే, ఏముంది, టైం ఆల్రెడీ 9 అయిపోయింది, నువ్వింటికెళ్లడమే మిగిలింది అన్నాడు సంజయ్.
నువ్వసలు ఏ కాలంలో ఉన్నావు సంజు? ఇంత అందమైన అమ్మాయి, నిన్ను ప్రేమించిన అమ్మాయి, నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఇలాంటి టైంలో ఇంత రొమాంటిక్లో అట్మాస్ఫియర్లో నీ పక్కన ఉంటే వెళ్ళి నిద్రపో అంటావా అంటూ తగువేసుకుంది సరయు. తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుని, నువ్వు కాబట్టి పెళ్లి కూడా కాకుండానే మినిస్టర్ కూతురివైనా అలాంటి గర్వాన్ని చూపించకుండా నా పనులన్నీ చేసి పెడుతున్నావు. నేనింకా ఇక్కడే ఉన్నామన్నానంటే అసహ్యంగా ఉంటుంది సరియు. ఒళ్ళు విరుచుకుంటూ అసలే వయసులో ఉన్నాం. నేనే చిన్న స్టెప్ వేసినా నా నుండి తప్పించుకోవడం నీకు అసాధ్యం. కాబట్టి సైలెంట్గా ఇంటికెళ్ళు అంటూనే నవ్వుతూ తనకి దూరం జరిగాడు సంజయ్. తన కాలర్ పట్టి దగ్గరికి లాక్కుని, నువ్వు ఎంత ముందుకెళ్ళినా నాకు ఓకే అయితే నువ్వు ఎంత ముందుకెళ్తే ఏంటి చెప్పు, నేనేం అడ్డు చెప్పట్లేదు కదా అంటూ సిగ్గుపడుతూ తలంచుకుంది సరయు. అయితే ప్రొసీడ్ అయిపోమంటావా? కళ్ళు మాత్రం పైకెత్తి అనేగా చెప్తున్నాను అని చిన్నగా బ్లష్ అవుతుంటే ఆమె మెడని కొద్దిగా వెనక్కి వంచి నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుని ఊరిస్తున్న ఎర్రటి పెదవులను చూస్తూ వాటిని అందుకోవడానికి ముందుకొస్తుంటే తెలియకుండానే కళ్ళు మత్తుగా వాలిపోతున్నాయి సరయుకి. వయసు చేస్తున్న తొందరలో వాటిని అందుకోవడానికి ముందుకొచ్చిన అతడు ఇంచు దూరంలో ఉండగానే, పెళ్ళయ్యే వరకు నా దగ్గర ఇలాంటివన్నీ కుదరవు పాపా అంటూ తన చెక్కిళ్ళు పట్టుకుని కొద్దిగా నెట్టేసినట్టే దూరం జరిగాడు సంజయ్. ఓయ్, ఆశ చూపించి వదిలేయడం పాపం తెలుసా అని కినుకుగా అంటుంటే, అయినా నష్టం లేదులే అనగానే అతని కాలర్ పట్టుకుని గరుకుగా తగులుతున్న ట్రిమ్ చేసిన గడ్డాన్ని నిమురుతూ గోముగా, ప్లీజ్ సంజు, నాకు నీతో రొమాంటిక్ మూమెంట్స్ కావాలి అని మత్తుగా అడుగుతుంది సరయు. ఇంతలో కార్ హారన్ మోగడంతో ఉలిక్కిపడింది. హహహ అని నవ్వుతూ, చూసావా నీ కార్కి కూడా ఇలాంటి మూమెంట్స్ ఇష్టం లేదంట అని అల్లరిగా నవ్వుతుంటే కాలు నేలకి కొట్టి కోపంగా చూస్తుంది సరయు. చూసింది చాలు గాని బాగా లేట్ అయింది పద అంటూ ఆమెను తీసుకెళ్తుంటే, ఒక్క నిమిషం, ఆ ఏంటి అది వాట్, ఏమైనా మర్చిపోయావా? అంటూ తలూపుతుంది సరయు. ఏంటది? ఏంటంటే అంటూ నెమ్మదిగా దగ్గరకు వచ్చి అతన్ని గట్టిగా ముందుకు లాక్కొని పెదవుల మీద ముద్దు పెట్టి నవ్వుతూ thank you Sanju అని పరిగెడుతుంటే మొదటిసారి తాకిన అధరాల స్పర్శకి ఏమాత్రం చలించకుండా చేత్తో తుడుచుకొని ఆమె వెనకే వెళ్ళాడు సంజయ్. కారెక్కబోతూ నాకసలు వెళ్ళాలని లేదు సంజు అని దిగాలుగా ఉంటుంటే ఆమెను దగ్గరికి తీసుకుని ఇంకొద్ది రోజులు తప్పదు అని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి మాటలతో ఆమెను బుజ్జగించి కారెక్కించాడు సంజయ్. ఇదండి ఈ రాధ కృష్ణార్పణం రెండవ భాగం. మరి ఈ భాగం ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మళ్ళీ ఏం జరుగుతుందో తదుపరి భాగంలో తెలుసుకుందాం.